అయిపోయింది, సర్వనాశనమైపోయింది. వ్యాపారం దివాలా తీసినట్టే. పైసా అప్పిచ్చేవాడు లేడు, సరుకిచ్చేవాడు అంతకన్నా లేడు. వ్యాపారం చేయటం కష్టం. చేసిన అప్పులు తీర్చమని పీకల మీద కూర్చుంటున్నారు. ఆ అప్పులు తీరిస్తే అంతే సంగతులు. ఉండటానికి ఇల్లు కూడా ఉండదు. చేతిలో పైసా లేకుండా కుటుంబాన్ని పోషించటం కష్టం. అప్పుడు అప్పుడేం చెయ్యాలి? అందర్నీ చంపేయాలి, లేదంటే అంతా చచ్చిపోవాలి. అంటే ఆత్మహత్యలు చేసుకోవాలి. ఏడుపొచ్చింది మాధవ్కి. చేతుల్లో ముఖాన్ని దాచుకొని ఏడ్చాడు. అంతలోనే తనన్నెవరైనా గమనిస్తున్నారేమోనని చేతులు తొలగించి చూశాడు. అనుకున్నట్టే అయ్యింది. ఎదురుగా అరవై ఐదేళ్ల వయసున్న ఓ వ్యక్తి నిల్చుని ఉండి మాధవ్నే గమనిస్తున్నాడు. చాచా అనుకున్నాడు. అక్కడ్నుంచి వెళ్ళిపోయేందుకు దిగ్గున లేచాడు మాధవ్. వారించాడా వ్యక్తి. కూర్చో అన్నాడు. మాధవ్ని కూర్చోబెట్టి తను వచ్చి అతని పక్కగా కూర్చున్నాడు. బాగా చీకటి పడిందేమో, పార్కులో ఎవరూ లేరు, వాళ్ళిద్దరే ఉన్నారు. బాగా కష్టాల్లో ఉన్నట్టున్నావు అడిగాడా వ్యక్తి. చచ్చిపోవాలనిపిస్తుంది అన్నాడు మాధవ్. ఏడుస్తున్న తనని ఎవరైనా గమనిస్తున్నారేమోనని ఇంతకుముందు సిగ్గుపడిన మాధవే ఇప్పుడు కదిలించగానే కష్టాలన్నీ ఏకరువు పెట్టాడా వ్యక్తి ముందు. ఇప్పుడు ఈ కష్టాల నుంచి గట్టెక్కాలంటే నీకెంత కావాలి? యాభై లక్షలు కావాలి. జేబులోంచి చెక్ బుక్ తీశాడా వ్యక్తి. ఏదో రాసి సంతకం పెట్టించాడు. మాధవ్ చెక్ని చూశాడు. కోటి రూపాయలు. సంతకాన్ని చూశాడు. హరిశ్చంద్ర ప్రసాద్. హరిశ్చంద్ర ప్రసాద్ అంటే పెద్ద పారిశ్రామికవేత్త, వ్యాపారవేత్త, కోట్లకి పడగలెత్తిన వ్యక్తి. సరిగ్గా వచ్చే సంవత్సరం ఇదే రోజున ఇక్కడే కలుద్దాం, అప్పుడు నా కోటి నాకిచ్చేయాలి అన్నాడా వ్యక్తి. కళ్ళు మూసుకొని చేతులు జోడించాడు మాధవ్. తెరిచేసరికి అతను లేడు, వెళ్ళిపోయాడు. కోటి రూపాయలున్నాయి. ధైర్యంగా ఉంది మాధవ్కి. ఆ ధైర్యంతో అతని ఆలోచనలు మారిపోయాయి. మాట తీరే మారిపోయింది. మాధవ్ మాటలే మూటలయ్యాయి. అప్పిచ్చిన వాళ్ళు ఆగారు, ఇవ్వనన్న వాళ్ళు కూడా సరుకివ్వసాగారు. వ్యాపారం గాడిలో పడింది, సజావుగా సాగింది. నిలదొక్కుకున్నాడు మాధవ్. అదృష్టం కలిసొచ్చింది. వ్యాపారంలో లాభాలొచ్చాయి. ఆరు నెలలలో అప్పులు తీర్చేశాడు. ఏడాదయ్యింది. ఏడాదైనా హరిశ్చంద్ర ప్రసాద్ గారికిచ్చిన చెక్ను వాడలేదతను. ఇక ఇప్పుడు దాని అవసరమే లేదు. చెక్ తిరిగి ఇచ్చేసేందుకు హరిశ్చంద్ర ప్రసాద్ గారిని కలిసేందుకు అనుకున్న రోజుకి పార్కుకి వచ్చాడు మాధవ్. అప్పటికే అక్కడ హరిశ్చంద్ర ప్రసాద్ గారున్నారు. మాధవ్ కోసం నిరీక్షిస్తున్నట్టుగా ఉన్నారు.
బాగా ఆనందంగా ఉన్నట్టున్నావు? మాధవ్ని చూస్తూనే అడిగారు హరిశ్చంద్ర ప్రసాద్. అవును సార్ అంటూ డబ్బున్నదన్న ధైర్యంతో తనెలా మసలింది, ఎలా నిలదొక్కుకున్నది వివరంగా చెప్పుకొచ్చాడు మాధవ్. మీ మేలు ఈ జన్మలో మరచిపోలేను అన్నాడు. అంతలో అక్కడికి పరుగు పరుగున ఓ లావుపాటి నర్సొచ్చింది. హరిశ్చంద్ర ప్రసాదుని దొంగని పట్టుకున్నట్టుగా గట్టిగా పట్టుకుంది. పద పద అంటూ అతన్ని లాక్కుపోతూ ఇలా అంది మాధవ్తో. హరిశ్చంద్ర ప్రసాద్ అంటూ అందరికీ చెప్పుకుంటాడు, చెక్కులు కూడా ఇచ్చేస్తుంటాడు. చస్తున్నాం ఈ పిచ్చోడితో. పిచ్చి అతనికి కాదు, మనకి. డబ్బు లేదనుకుంటే పిచ్చెక్కిపోతాం, ఉందనుకుంటే ఆ తీరే వేరు. పరిస్థితులు మారిపోతాయి, మనుషులు మారిపోతారు. తెలిసింది కాబట్టి అది చెల్లని చెక్, తెలియకపోతే అదే కోటి. ఏదైనా అంతే.